దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము, మహావినోదుడాపదల సహాయుడై నన్బ్రోచును. అభయమభయమభయమే పుడానంద మానంద మానందమౌగ దేవుడే నాకాశ్రయాంబు దివ్యమైన దుర్గము. ప్రభునందు ప్రేమైన వార్లరా, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన ప్రేమగల దేవుడు, ప్రేమామయుడు, ఆయన ప్రేమామూర్తి. కనుకనే మనందరి పాపపు నివృత్తి కొరకై ఆయన ఇహలోకమునకు శరీరధారిగా వచ్చాడు. శరీరధారిగా వచ్చి కాలం సంపూర్ణమైనప్పుడు కల్వరి సిలువలో వ్రేలాడి తన పరిశుద్ధమైన, పవిత్రమైన, నిర్దోషమైన, నిష్కపటమైన రక్తము మన కొరకు చిందించాడు. ఎందుకంటే హెబ్రీయులకు రాసిన పత్రికలో వ్రాయబడిన రీతిగా ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపము లేనివాడు, పాపులలో చేరనివాడు, ప్రత్యేకంగా ఉన్నవాడు, ఆకాశ మండలం కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయడని సరిపోయిన వాడని దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా ఆయన సరిపోయినవాడు. మన దోష నివృత్తి కొరకై ఆయన కల్వరి సిలువలో యజ్ఞమై తన ఆ రక్షణ కార్యమును జరిగించినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. కాబట్టి భూదిగంత నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందండి, నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడని ఆయన స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఆయన వైపు చూస్తే రక్షణ కలుగుతుంది. ఆయన వైపు చూస్తే దేవునితో మనకు సమాధానం ఏర్పడుతుంది. ఆయన వైపు చూస్తే దేవుని యొక్క ఆ యొక్క సహవాసం మనకు ఏర్పడుతుంది. కనుకనే ఆయన సహవాసములో మనం సంతోషంగా ముందుకు సాగిపోయే వారంగా మనం ఉండగలుగుతాం.